ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆ ప్రియ భగవద్బంధువులారా, చూస్తుండగా నలభై శ్లోకాలను పూర్తి చేసుకుని మనం శ్రీగుణ రత్నకోశంలో నలభై ఒకటవ శ్లోకంలో ప్రవేశించాం. అమ్మ యొక్క వైభవాన్ని, వైలక్షణ్యాన్ని అడుగడుగునా కూడా కళ్ళకి కట్టినట్లుగా పరాశర భట్టర్ వారు చూపిస్తూ అసలు ఆ విగ్రహం ఎలా ఉంది, ఆ దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యాన రూపాన్ని మనం ఎలా ధ్యానించుకోవాలి, ఆవిడ యొక్క కటాక్షం ఎలా ఉంటుంది ఇత్యాది వర్ణనల్లో ఇవాళ ప్రత్యేకంగా అమ్మ యొక్క చూపులలో ఉండేటువంటి వైభవాన్ని మనకి ఆరు విశేషణాలతోటి చెప్తున్నారు. మనం ముందుగా శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. ఆనందాత్మభిరీసమజ్జన మదక్షీబాలసైః ఆగళ ప్రేమార్ద్రైరపి కూలముద్వహ కృపా సంప్లావితస్మాదృశైః పద్మే తే ప్రతిబింబు ప్రతిబిందుబద్ధకలిక బ్రహ్మాదివిష్కంబకైః ఐశ్వర్యోద్గమగద్గదైః అశరణం మాం పాలయాలోకితైః. ఆనందాత్మభిః. అమ్మ యొక్క చూపులు ఎలా ఉంటాయంటే ఆరు లక్షణాలు చెప్పారండి. ఒకటి ఆనందాత్మభిః, ఆనందమే. అసలు ఆ చూపు చూస్తూ ఉంటే ఒక దివ్యానందం, చూపులలోనే అతృప్తమైనటువంటి ఆనందం ఒకటి కలుగుతుందిట. అలాంటి చూపు చూస్తుంది. అంతేకాదు, ఈశ మజ్జన మద క్షీబ అలసైహి అంటారు. మంచి మంచి పదాలు. ఆయనకేసి అలా చూడడంలో అలసట పొందినటువంటి నేత్రాలు, నారాయణుని యొక్క అందాన్ని ఆస్వాదించడంలో మత్తిల్లి అలిసిపోయినటువంటి కళ్ళు అని అంటారు. మూడవది ప్రేమార్ద్రైహి, కంఠం వరకు ప్రేమేటండి, అంటే ప్రేమ నిండుగా ఉన్నటువంటి చూపులు. ఆనందం వేరా ప్రేమ వేరా అని అంటే ఆనందం దానివల్ల ప్రేమ వల్ల కలిగేటువంటి ఆనంద ప్రకటన. ఆ చిన్న చిన్న విషయాలను కూడా మనకి తెలియడానికి స్పష్టీకరించి మనకి మంచి పదాలతోటి చెప్పారు భట్టర్ వారు. అలాగే సంప్లావిత అస్మాద్ అస్మాదృశై, అమ్మా నువ్వు మా వంటి వాళ్ళందరినీ కూడా మంచి కూలంకషమైనటువంటి ప్రవాహంతో, దయా ప్రవాహంతో స్నానం చేయిస్తున్నావా అన్నట్లుగా ఉన్నాయి. అంటే అంత దయారసం మా మీద అలా వర్షించేస్తోంది అన్నమాట. తర్వాత ప్రతిబింబ ప్రతిబిందు బద్ధకలిక బ్రహ్మాది విష్కంభకై, ఒక్కొక్క ప్రతి బిందు ఆవిడ యొక్క దయ ఒక్క చుక్క మన మీద పడితే చాలు, మనం బ్రహ్మాదులం అందువల్లే కదా అయ్యాము, ఇప్పుడు లోకరక్షణ కర్తవ్యం కూడా చాలా బాగా చేయగలుగుతాము అని బ్రహ్మాది విష్కంభకై, బ్రహ్మ మొదలైనటువంటి పాలకులు రక్షణ వ్యవస్థ చేసేవాళ్ళు అన్నమాట. అలాంటి బ్రహ్మాది దేవతలు కలిగినటువంటి తల్లి ఐశ్వర్య ఉద్గమ గద్గదైహి, సంపద యొక్క ఉత్పత్తి వల్ల, అంత సంపద రావడం వల్ల తొట్రుపాటు కలిగినటువంటి చూపులు. ఆహా, ఎన్ని రకాల వర్ణనలో చూడండి. అలాంటి నీ చూపులతో అశరణం మాం పాలయ, వేరే దిక్కులేని నన్ను రక్షించు. అంటే ఇందులో ఏం చెప్పారండి అమ్మ తల్లి లక్ష్మీదేవి, నీ కడగంటి చూపులున్నాయే అవి ఆనంద రూపాలమ్మ. ఆ చూపులు భగవానుని దివ్య రూపాన్ని నిత్యం చూస్తూ ఉండడం వల్ల గొప్ప ఆనందాన్ని పొందుతున్నాయి. అంతేకాదు ఆ ఆనందం వల్ల మత్తిల్లుతున్నాయి, అందువల్ల మరింత సౌందర్యంగా కనిపిస్తున్నాయి, పరిపూర్ణమైన ప్రేమతో నిండి ఉన్నాయి. ఇంకా నీ సేవకుల పట్లయితే నీ దయ ఎంతగా వర్షిస్తావో నీ నేత్రాలను చూస్తేనే తెలిసిపోతుంది. బ్రహ్మాది లోకపాలకులకు కూడా స్పర్ధని కలిగిస్తాయి అంటారు. ఇది చాలా అందమైన ప్రయోగం. బ్రహ్మాదులందరూ కూడా అమ్మ యొక్క కటాక్ష లేశం మాత్రం చేత కదా మనకి ఇంతింత స్థానాలు వచ్చాయి, వీటిని రక్షించుకుంటూ మనం లోక రక్షణ కార్యక్రమం చెయ్యాలి అంటే అమ్మ కటాక్షం మన మీద పడుతూనే ఉండాలి అని ప్రతి బిందు బద్ధ అంటారు. ప్రతి బిందువు మా మీదే పడాలి, మా మీదే పడాలి, మా మీదే పడాలి అంటూ ఆ ఐశ్వర్యం కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. అపరిమితమైన ఐశ్వర్యాన్ని అందిస్తాయి. అందువల్ల నీ కటాక్ష వీక్షణాలని అనన్యగతికుడైనటువంటి నా మీద ప్రసరింపచేయి తల్లి అంటూ ప్రార్థిస్తారు. అంటే ఇందులో ఆరు విధాలైనటువంటి చూపుల్ని వర్ణించారు. మనం సారాంశంగా చెప్పుకున్నాం, ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పుకుందాం. ఆనందాత్మభిహి, అది మొట్టమొదటి విషయం. అవి ఆనందమే కడగంటి చూపుగా మారిపోయిందట. ఒక వస్తువుని తీసుకెళ్ళి ఇంకో రకంగా ఎలా మార్చేస్తామో అలా దివ్యానందాన్ని తీసుకెళ్ళి ఆవిడ కడగంటి చూపులుగా మార్చేసేటప్పటికీ ఆ తల్లి ఎటు చూస్తే అటే ఆనందమే కలుగుతోంది. ఆవిడ చూపులో ఆనందం ఉంది, ఆ చూపు పడిన వారి జీవితాలలో కూడా ఆనందం ఉంది. అది ఆనందాత్మభిహి అనేటువంటి దానికి.
ఇంకా ఈశ మజ్జన మద క్షీబ అలసైహి, లక్ష్మీదేవి తన కటాక్షాలతో అలా విష్ణుమూర్తిని ముంచెత్తేసినట్లుగా చూస్తూ ఉందనుకోండి, ఆ అధికం వల్ల ఒక మాంద్యం అలసట ఏర్పబడిందట. చూసి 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 ఆ కళ్ళు అలసిపోయాయట. క్షీబ అదే మత్త స్థితి ఒకటి ఏర్పడిందిట. మత్తే శాండోత్కటే క్షీబ అంటుంది అమరం. అంటే మాద్యం కలుగుతుంది, ఒక దివ్యమైన మత్తు కలుగుతుంది, ఒక అనుభూతి కలుగుతుంది. అలాంటి చూపుల శక్తి కలిగినటువంటిది అమ్మ అని రెండో విషయాన్ని చెప్తారు. అంటే మద్యపానంతో మత్తు కలిగిన వాళ్ళు ఎలాగ ఉంటాయో ఇక్కడ స్వామి అనే మద్యపానాన్ని చేయడం వల్ల అమ్మ అనే కళ్ళు అంత ఆనందాన్ని అనుభూతిని పొందాయి అని అర్థం అన్నమాట. ఇంకా మూడవది ఆగళ ప్రేమార్ద్రైహి. కండ ఆగళ పీకదాకా అంటామే ఆ మాట అన్నమాట. చల్లని చూపులు పీకదాకా ప్రేమతోటి నింపబడిన చూపులు కాబట్టి ఎటు చూస్తే అటే ప్రేమ ప్రవాహాలు వెళ్ళి విరుస్తున్నాయి అని. ఇంకా నాలుగవది కూలముద్వహ కృపా సంప్లావితాస్మాదృశై, హద్దు మీరిన దయాగుణం. కూలం అంటే ఒడ్డు. నదులు చూడండి, పెద్ద ప్రవాహం వచ్చినప్పుడు ఒడ్లను కూడా దాటి ప్రవహిస్తూ ఉంటున్నట్లుగా నీ దయ కూడా ఒడ్డు దాటి ఒక ప్రవాహ రూపంగా వస్తూ ఉంటే మాలాంటి వాళ్ళందరూ అందులో ఓలలాడిపోతూ ఉంటారు. అంత అందమైన శక్తి కలిగినటువంటివి. ఇంకా ఐదవది బ్రహ్మాదులందరూ కూడా ఉన్నారే, వాళ్ళందరినీ కూడా రక్షణ సామర్థ్యం కలిగించడానికి అమ్మ చూపులు ఉపయోగిస్తున్నాయి అని. ఇక్కడ ఒక అందమైన పదం వేశారండి, విష్కంభకైహి అంటారు. విష్కంభము అంటే ఒక గడియ. మనకి కోటలో అడ్డంగా తలుపులకి పైన అడ్డంగా వేస్తాం చూడండి, శత్రువులు వాళ్ళు లోపలికి రాకుండా ఉండేటువంటి బేడ ఉంటాయే, ఆ రక్షణ ప్రక్రియ చేసే పని విష్కంభము అంటారు. ఈ విష్కంభం ఏమిటి ఇక్కడ? ప్రతిబద్ధనాతి. విష్కం అంటే విష్కభ్నోతి ప్రతిబధ్నాతి ఇది విష్కంభము అని. అంటే లోపలికి ఎవరిని రానీకుండా రక్షణ చేయగలిగిన సామర్థ్యం కలిగిన రక్షకులు వాళ్ళు బ్రహ్మాదులు. అలాంటి శక్తిని వాళ్ళకి ఎవరి వల్ల వచ్చింది శక్తి అంటే అమ్మ యొక్క కటాక్షం వల్లే వాళ్ళకి ఆ శక్తి అంతా వచ్చింది అనేటువంటిది ఒక అందమైనటువంటి ప్రయోగం. ఈ ప్రయోగం ప్రతిబిందు బద్ధకలిక బ్రహ్మాది విష్కంబకైహి అంటే ప్రతిబిందు ఒక్కొక్క కృపా బిందువు కోసం బద్ధకలిక కలహించేసుకుంటున్నారటండి వాళ్ళలో వాళ్ళు. ఎవరెవరు? బ్రహ్మాది విష్కంబకైహి.
బ్రహ్మ మొదలగు పాలకులు, రక్షణ వ్యవస్థ కలిగిన వాళ్ళు అందరూ కూడా అంత అందమైన ప్రయోగాన్ని చెప్పారు. ఇక్కడ పోటీ పడిపోతున్నారు దేవతలందరూ. లక్ష్మీ కటాక్షం ఒక్కొక్క బిందువు నాకే దక్కాలి, నాకే దక్కాలని బ్రహ్మేంద్ర రుద్రాదులందరూ కూడా రక్షణ వ్యవస్థలో కలహించుకుంటున్నారు అని చెప్పడం అన్నమాట. ఇంకా ఆరవది ఐశ్వర్యోద్గమ గద్గదైహి. సంపదను సృష్టించాక ఇచ్చే ఆ విలాసం, ఆ విన్యాసం, అందులో నిగ్నమ నిమగ్నమైపోవడం, ఆ కడగంటి చూపులు, ఆ తొట్రుబాటు, అబ్బబ్బా అవి చూస్తూ ఉంటే ఆ ముఖం ఎలా వెలిగిపోతుందో. ఇలా షడ్గుణాలు కలిగిన చూపులు. నీకు భగవతి షడ్గుణ్యమూర్తి అనేటువంటి పేరు నీకుంది, కానీ నీ చూపులకు కూడా ఆ షడ్గుణాలు ఉన్నాయమ్మా అంటూ అలాంటి షడ్గుణ్యమూర్తివి, ఈ షడ్గుణాలు నీ చూపులకు శక్తిగా కలిగిన దానివే అయిన తల్లి, నువ్వు నన్ను రక్షించాలి అని అంటారు. ఇందులో పద్మే తే ప్రతిబిందుబద్ధ కలిక అని చదవాలి. కొంతమంది పద్మేతే అని కమలాన్ని పొందాయి నీ కళ్ళు అని అంటారు, కానీ దానికంటే కూడా హే పద్మే తే, ఓ అమ్మ నీ యొక్క అని అర్థం చేసుకుంటే ఆ పదాలకు అర్థం చాలా చక్కగా కుదురుతుందనమాట. అందువల్ల అమ్మ నీ కడగంటి చూపుల వల్ల విష్ణు భగవానుడి యందు నీ చూపులు ఎక్కువగా సంచరించడం వల్ల ఆ చూపులకి ఎన్ని కొత్త లక్షణాలు వచ్చాయో తెలుసా? శైత్యం వచ్చింది, చల్లదనం వచ్చింది, సౌరభ్యం వచ్చింది, పరిమళం వచ్చింది, మాంద్యం వచ్చింది, మత్తు వచ్చింది, సత్వస్థితి వచ్చింది, ఒక ఉనికి వచ్చింది, తొట్రుపాటు వచ్చింది. ఎన్ని లక్షణాలు వచ్చాయో. అంటే ఏమిటండి ప్రేమను కురిపించడం? ప్రేమను కురిపించడం అంటే కలిస్యాత్ కలహే శూలే అని విశ్వనిఘంటు చెప్పినట్లుగా ఆవిడ దయాబిందువుల్లో బ్రహ్మాదుల మనోరథాలు పూర్తి చేసేంత కృప ఆవిడ చూపిస్తుంది. అంత ప్రేమను ఆవిడ చూపిస్తుంది. అలాంటి చూపులు ఎలా నడుస్తాయి? తొట్రుపాటుతో నడుస్తాయి. అంటే అటు లేడి కన్నులను కూడా ఓడిస్తాయట తొట్రుపాటులో. లేడి కన్నులు చమక్ చమక్ మంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాయే, అవి అనుకుంటాయట అయ్యో అమ్మకు ఉన్నటువంటి చాంచల్యం మన కళ్ళకి రాలేదే అని చెప్పి అవి కూడా బెంగపడేలాంటి అందమైనటువంటి చూపులట. అసలు ఈ వర్ణంలో అనిపిస్తుంది, కటాక్షాలకు ఎవరైనా రూపాన్ని ఇవ్వగలరండి? కటాక్షం అంటే అది చూస్తే కనపడేది అలా కళ్ళతో తప్ప, దానికి ఒక రూపాన్ని ఇచ్చి, దానికి ఒక స్వరూపాన్ని కలిగించి, దానికి ఒక స్వభావాన్ని కలిగించి, అటు ఆ మనోరథమైనటువంటి మనోహరమైనటువంటి వర్ణనలన్నీ చేయడం అనేటువంటిది చాలా విస్మయావహమైనటువంటి విషయం. ఎందుకంటే అంత ఆనంద స్వరూపాలు, అంత మదాలసాలు, చూసి చూసి కలిగే మదాలసత్వం. ఈ ప్రయోగం చాలా అందమైనటువంటి ప్రయోగం అన్నమాట. ప్రేమార్ద్రత్వం, అలాగే కూలంకషత్వం అంటే వడ్లని చరచుకొని ప్రవహించేటువంటి నదీ ప్రవాహంలాగా అమ్మ రెప్పల ఒడ్లని చీల్చుకొని బయటకు వచ్చే దయా ప్రవాహం నా మీద పడాలి అని ఆ ప్రేమలో మమ్మల్ని తడపాలమ్మా అని ప్రార్థించడం. అలాగే బ్రహ్మాదులకి ఐశ్వర్యప్రదాలు అంటే బ్రహ్మాదుల్ని గడియల్లా చెప్పారని చెప్పుకున్న అందమైన భావన. ఒక గడియ ఎలాగైతే రక్షణ కలిగిస్తుందో లోకరక్షణకి బ్రహ్మాదులందరూ కూడా అలా ఆ స్థానంలో ఉన్నారు అని చెప్పడం అన్నమాట. తర్వాత విలాస గమనాలు, తర్వాత అనంత ఐశ్వర్య ప్రదాలు. ఇందులో మనకి చాలా విశేషార్థం శరణాగతి అనేటువంటి దాన్ని చెప్తారండి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సరిగ్గా ఆ శ్లోక అర్థాన్ని తీసుకొని అనన్యగతికుండి నువ్వు తప్ప నాకెవరూ గతి లేరు అనేటువంటి మాట ప్రయోగం వల్ల దాన్ని తీసుకుని ఇక్కడ ఆ అర్థాన్ని అంతటినీ పరాశర భట్టర్ వారు ఇందులో ఇమిడిచారంటారు. మనకి విష్ణు పురాణంలో కూడా మనకి శ్రీస్తుతిలో వస్తుంది, దారాహ పుత్రాహ తదాగార సుహృద్ధాన్యధనాధికం భవత్యేతన్మహాభాగే నిత్యం త్వద్వీక్షణానృణాం. తద్వీక్షణాత్ నువ్వు చూడడం వల్లనే మనుషులకి దారాహ ఒక అందమైన భార్య దొరికాడైనా భర్త దొరికిందన్ భర్త దొరికాడన్నా భార్య దొరికిందన్నా అదంతా ఆ లక్ష్మీ కటాక్షం చేతే కలుగుతుంది అని. ఇవి అవి ఏంటమ్మా, సుహృత్తు ధాన్య ధనాధికాలన్నీ మంచి ఫ్రెండ్స్ ఉండడం కూడా ఎంత అదృష్టం అండి. మనని సన్మార్గంలో నడిపించేవారు భగవత్ కటాక్షం చేతే అంత సత్ సాంగత్యం మనకి లభిస్తుంది అని చెప్పడం. అవే కాదు, శరీరారోగ్యం ఐశ్వర్యం హరిపక్షక్షయ సుఖం దేవి త్వదృష్టి దృష్టానాం పురుషాణం స దుర్లభం. నీ దయకి ఏవి కూడా దుర్లభాలు, పురుషాణం న దుర్లభం. ఏ పురుషుడికి ఎవడికి అసాధ్యాలు ఏవి ఎప్పుడు లేకుండా పోతాయి అంటే నీ దయ ఎవరి మీదైతే పడుతుందో వాళ్ళకి ప్రపంచంలో సాధించలేనివంటూ ఏమీ ఉండవు. అది ఆరోగ్యం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, శత్రు నిరసనం కావచ్చు, సుఖం కావచ్చు. త్వదృష్టి దృష్టాణం పురుషాణం, అది ఎవరికైతే నీ దృష్టి పడుతుందో వాళ్ళంతటి మహానుభావులు అవుతారు అని. దీనికి ఇలాంటిదే మనం ఒక శ్లోకం దీనికి దగ్గరగా అర్థం ఉండేటువంటివి ముందు రెండు మూడు శ్లోకాలు చెప్పుకున్నామే. నీ కటాక్ష వీక్షణాల బిందు మాత్రం చేత పడినా కూడా అందరూ కూడా ఉత్కృష్టమైనటువంటి స్థానాల్ని పొందుతారు అనేటువంటి మాటనే శరణాగతి పురస్సరంగా కళ్ళకి ఆ కంటిలో నుంచి వచ్చే చూపులకి ఆరు విశిష్టమైనటువంటి లక్షణాలని ప్రత్యేకించి వర్ణిస్తూ అమ్మ కటాక్షం మనం పొందాలి అని మనకి శ్రీపరాశర భట్టరు వారు శ్రీగుణరత్నకోశంలో నలభై ఒకటవ శ్లోకంలో చాలా అందమైనటువంటి పదజాలంతో మంచి మంచి పదాలను పరిచయం చేస్తూ వారి పాండితి సేముషి వైభవాన్ని ప్రకటిస్తూ భక్తి భావాన్ని పెంపొందిస్తూ శరణాగతి తత్వాన్ని నిరూపిస్తూ మనకి అందించారు. జై శ్రీమన్నారాయణ.
పద్మే దీన శరణ్యే అమ్మా నీవు తప్ప దిక్కులేరులే, ఆదరాన నన్ను బ్రోచి ఆదుకోగదే. అమ్మా నీవు తప్ప దిక్కులేరులే. ఆహా ఏమి కళ్ళు అందాలలో గిళ్ళు,
ఆహా ఏమి కళ్ళు అందాలలో గిళ్ళు,
మందాల సదర్శనాన మత్తైన వాకిళ్ళు,
మందాల సదర్శనాన మత్తైన వాకిళ్ళు,
ప్రేమార్ద్ర బంధాల బంగారు సంకెళ్ళు,
ప్రేమాద్ర బంధాల బంగారు సంకెళ్ళు,
తళతళలాడే చూపుల తోరణాల ముంగిళ్ళు,
తళతళలాడే చూపుల తోరణాల ముంగిళ్ళు,
ఆనంద రూపాలు ఆర్ద్రానుకంపాలు,
ఆనంద రూపాలు ఆర్ద్రానుకంపాలు,
అమ్మా నీ క్రీగంటి చూపులే కదా,
అమ్మా నీ క్రీగంటి చూపులే కదా,
అమ్మా
నీవు తప్ప దిక్కులేరులే.
బ్రహ్మాది దేవతలే అహమహమికతో కోర,
బ్రహ్మాది దేవతలే అహమహమికతో కోర,
ఐశ్వర్యాదులనిచ్చు చింతామణులే,
ఐశ్వర్యాదులనిచ్చు చింతామణులే,
శాంతికే నిలయములే సౌందర్య వలయములే.
శాంతికే నిలయములే సౌందర్య వలయములే.
విలాస విభ్రమగతులకు పుట్టి నిళ్ళవే.
విలాస విభ్రమగతులకు పుట్టి నిళ్ళవే.
నీ చల్లని చూపువాన నాపైనే వర్షించి.
నీ చల్లని చూపువాన నాపైనే వర్షించి.
పురుషకారమే చేయుమమ్మ తల్లిరో.
పురుషకారమే చేయుమమ్మ తల్లిరో.
అమ్మా నీవు తప్ప దిక్కులేరులే, ఆదరాన నన్ను బ్రోచి ఆదుకోగదే. అమ్మా నీవు తప్ప దిక్కులేరులే. ఏ.